శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Akshaya Tritiya వచ్చింది 2025వ సంవత్సరము వైశాఖ శుద్ధ తదియ తృతీయ తిథి, దీన్నే akshaya tritiya అంటారు. ఈ సంవత్సరము 2025 సంవత్సరం విశ్వావసునామ సంవత్సరము వైశాఖ శుద్ధ తృతీయ akshaya tritiya ఏ రోజు వచ్చింది అని అంటే 30వ తారీఖు ఏప్రిల్ 2025వ తారీఖు బుధవారము, శ్రీ విష్ణువారం అంటారు. అదేవిధంగా రోహిణీ నక్షత్రము శోభన యోగంతో కలిసి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ సంవత్సరము ఏ ఏ రాశుల వారు ఎందుకోసము ఈ akshaya tritiya యాగానికి రావాలి చెప్తాను. ఎవరెవరు రావాలి కూడా మనకు తెలియాలి కదా. నేను రావాలా వద్దా ఈ సంవత్సరము, మరి నాకు ఎట్లా ఉంది, మరి నేను వస్తే మంచిదా కాదా అంటే దానికి కూడా ఆ ప్రశ్నకు కూడా సమాధానం చెప్తాం. సో ప్రశ్న ఏంటి, ఈ సంవత్సరము ఎవరెవరు ఈ యాగము తప్పకుండా చేసుకోవాలి. ముందుగా ఈ సంవత్సరం యొక్క విశ్వావసునామ సంవత్సరంలో చూస్తే మొత్తము 7గురికి రాజయోగాలు ఉన్నాయి. 7 మందికి ఆ రాజయోగాలు ఉన్నాయి. ఒక ముగ్గురికి మధ్యలో రాజయోగం వస్తుంది. 6గురికి 100% రాజయోగం ఉంది. ఒక 3 రాశులకి మాత్రం మధ్యలో 2 నెలల కాలము రాజయోగం వస్తుంది. మిగతా 3 రాశులకి ఏంటంటే కనుక ఏలినాటి శని ఉంది కాబట్టి వాళ్ళు కూడా తప్పకుండా వచ్చి యాగం చేసుకోవాలి. అంటే 12 రాశుల వారు యాగం చేసుకోవాలి. కాకపోతే కేటగిరైజ్డ్ ఏంటంటే రాజయోగము కావాలనుకునే రాశులు 6 ఉంటాయి. మధ్యలో లక్కీయెస్ట్ ఛాన్స్ ఈ సంవత్సరం అదృష్టాన్ని పరీక్షించుకుందామనే రాశులు 3 ఉంటాయి. ఈ సంవత్సరం నాకే అరిష్టం రావద్దు, నాకు అదృష్ట భంగం జరగకూడదు, నష్టం జరగకూడదు, మంచిగా ఉండాలి అని అనుకునే వాళ్ళకి 3 రాశులు ఉంటాయి. అందులో రాజయోగం వచ్చేటువంటి రాశులు 6. అవి ఏమిటంటే ఈ సంవత్సరము మే 15వ తారీఖు, మే 15 2025వ సంవత్సరానికి గురుగ్రహము మిథున రాశి లోపలికి ప్రవేశిస్తున్నాడు. సరస్వతీ నదికి పుష్కరాలు వస్తాయి కాబట్టి ముందే మనము ఆ గుప్తమైనటువంటి సరస్వతీదేవి నదిని మనం భూమిలో నుంచి తీసి మనము సహస్ర కుంభాభిషేకం చేస్తాం. అయితే మిథున రాశి లోపలికి మే 15వ తారీఖు అడుగు పెట్టగానే ఎవరెవరికి అదృష్ట యోగం వస్తుంది అని అంటే వృషభ రాశి వారికి నంబర్ 1 అదృష్ట యోగం వస్తుంది. వీళ్ళకి ఇటు ద్వితీయ స్థానంలో అంటే ధనస్థానములోను, ఇటు లాభస్థానములోను శని, ధనస్థానములోను గురుడు, ఈ రెండు రావడం వల్ల వృషభ రాశి వారికి రాజయోగ సిద్ధి ఈ సంవత్సరం కలుగుతుంది. అఖండ కోటి లాభం కలుగుతుంది, ఐశ్వర్య లాభం కలుగుతుంది. కాబట్టి వృషభ రాశి వారు, అందులోనూ రోహిణీ నక్షత్రంలో పుట్టినటువంటి వారు మస్ట్ అండ్ should ఈ యాగానికి అటెండ్ అవ్వాలి. నేనైతే ఒక 50 మంది రోహిణీ నక్షత్రం వాళ్ళే నిండాలి అని అనుకుంటున్నాను.
బాగా గుర్తుపెట్టుకోండి. రోహిణీ నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం అదృష్ట యోగం ఉంది. మిగతా అందరికీ ఉంది. కృతిక 4, రోహిణి, మృగశిర 2 పాదాలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కళ్ళకి ఒక యోగం ఉంటుంది కదా, 1 2 3 4 పొజిషన్స్ ఉంటాయి కదా. అలా వృషభ రాశి వారికి అయితే బాగుంది, వాళ్ళు ఈ యాగానికి అటెండ్ అవ్వాలి. రెండవ రాశి వచ్చి సింహరాశి. సింహరాశి వారికి మే 15 నుంచి 11వ స్థానంలో, 12 ఏళ్ల తర్వాత 11వ స్థానంలో గురుగ్రహం వస్తున్నాడు కాబట్టి అద్భుతమైన అదృష్ట యోగము, లాభం. లాభస్థానంలో గురువు వస్తే ఇంకా లాభం ఇవ్వకుండా వదిలిపెట్టాడు. మనమేం పని పాట లేకుండా పడుకుంటాము, కానీ పని చేసేటువంటి వాడికి, అదృష్టం గురించి గట్టిగా ప్రయత్నం చేసేటువంటి వారికి అదృష్ట యోగం 100% సిద్ధిస్తుంది. సింహరాశి వారికి 11వ ఇంట్లో గురువు వస్తున్నాడు. లైఫ్ టైం సెటిల్మెంట్ ఆపర్చునిటీస్ ఈ సంవత్సరం వస్తాయి. కాకపోతే అమ్మ అనుగ్రహం ఉంటే అది ఏదైనా మన జాతకంలో గ్రహాలు బాగాలేకపోయినా akshaya tritiya మేమిచ్చే శ్రీయంత్రము యొక్క అనుగ్రహం చేత ఆ రాజయోగ సిద్ధి కలుగుతుంది. కాబట్టి సింహరాశి నంబర్ 2. నంబర్ 3 తులారాశి. తులారాశికి ఏమిటంటే ఈ సంవత్సరము రెండు రకాలైన లాభాలు ఉన్నాయి. 6వ స్థానం లోపలికి శని వచ్చాడు. శత్రుబాధ విముక్తి, రుణబాధ విముక్తి, దీర్ఘకాలిక వ్యాధుల నుంచి కానీ బాధల నుంచి విముక్తి కలుగుతుంది. అదేవిధంగా ఆకస్మిక ధనలాభము, అదృష్టయోగం. 9వ స్థానంలో భాగ్యస్థానంలో గురువు వచ్చాడు కాబట్టి ఆకస్మిక ధనలాభం, అదృష్టయోగం ఉంటుంది. కాబట్టి ఎప్పటి నుంచో మీకు ఇబ్బంది పెడుతున్నవన్నీ కూడా దూరం అయిపోతాయి. కాబట్టి తులారాశి వారికి కూడా ఈ సంవత్సరము డబుల్ ధమాకా అదృష్టయోగం ఉంది. ఇటు శని గురు ఇద్దరు కూడా కలిసి వస్తున్నారు కాబట్టి వీరికి కూడా బాగుంది. కాబట్టి తులారాశి వారు కూడా ఈ సంవత్సరము యాగానికి తప్పకుండా అటెండ్ అవ్వాలి. ఇక నాలుగవది వచ్చేసి ధనుస్సు రాశి. వీరికి సప్తమ స్థానం లోపలి గురువు వస్తున్నాడు. వివాహ యోగం ఉంటుంది, ధనయోగం ఉంటుంది, దీర్ఘకాలిక ప్రయాణాలు చేయగలుగుతారు, విదేశీ యోగం ఉంటుంది, విద్యాయోగ లాభం ఉంటుంది. ఇలా చాలా మంచి లాభాలు కలిగే అవకాశం ధనుసు రాశి వారికి ఉంది. వీరికి 12 ఏళ్ల తర్వాత 7వ ఇంట్లో గురువు వచ్చాడు కాబట్టి మంచి లాభం ఉంటుంది. ముఖ్యంగా ధనుసు రాశిలో ఉండేటువంటి వాళ్లకు వివాహ యోగము, సంతాన యోగం గురించి ఈ సంవత్సరం చాలా మంచిది. కాబట్టి ఈ సంవత్సరము ధనుసు రాశి వారు ఎట్టి పరిస్థితుల్లో akshaya tritiya రోజున మహాలక్ష్మి యాగానికి అటెండ్ అవుతే మంచిది. ఇక ఐదవ రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ఏలినాటి శని ఉంది. గత 5 సంవత్సరాల నుండి ఏలినాటి శని ఇబ్బంది పెడతా ఉంది. కానీ ఈ సంవత్సరము ఏలినాటి శని నుంచి కొంచెము మిమ్మల్ని సంరక్షించడానికి గురుగ్రహం 5వ ఇంట్లోకి వచ్చాడు. అంటే ఏలినాటి శని బాధలో నుంచి విముక్తులవుతారు. అప్పులు ఏమైనా ఉంటే తీర్చేస్తారు. కొత్త ఇల్లు కట్టుకునే ప్రయత్నాలు ఏమైనా చేస్తే సఫలీకృతమవుతాయి. పిల్లలకి అదృష్టం వరించే అవకాశం ఉంటుంది. ఇలా పెళ్లిళ్ళు, శుభకార్యాలు చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కుంభరాశి వారికి కూడా ఈ సంవత్సరం రాజయోగం ఉంది.
కాకపోతే ఏలినాటి శని ప్రభావం నుంచి మనం మనల్ని మనం సంరక్షించుకోవాలి అని అంటే అమ్మ అనుగ్రహం కావాలి. కాబట్టి బ్రాహ్మీ ముహూర్తంలో చేసేటువంటి ఈ యాగానికి కుంభరాశి వారు కూడా అటెండ్ అవ్వాలి. పంచమ గురుగ్రహానికి సంబంధించిన అదృష్ట యోగ సిద్ధిని వీరు కూడా ఈ సంవత్సరము అమ్మవారి యంత్ర ప్రసాదంగా అమ్మ అనుగ్రహాన్ని స్వీకరించి సేఫ్ జోన్లో ఉండాలి. ఇక ఆరవ రాశి వచ్చేసి మకర రాశి. మకర రాశి వారికి ఈ సంవత్సరము విముక్తి లభించింది. ఏలినాటి శని నుంచి మకర రాశి వారికి విముక్తి లభించింది కాబట్టి ఇకపై మీకు శనిగ్రహము 7.5 సంవత్సరాలు ఏడిపిస్తాడు కాబట్టి ఈ 2.5 సంవత్సరాలు అదృష్టయోగాన్ని ఇస్తాడు, గృహయోగాన్ని ఇస్తాడు, ధన సంపత్తినిస్తాడు, మంచి వ్యక్తులతో పరిచయం చేయిస్తాడు, జీవితాన్ని మారుస్తాడు, ఆనందం కలిగిస్తాడు శనిగ్రహం. అది కాకుండా ఈ మకర రాశి వారికి ఏంటంటే అక్టోబర్ నవంబర్ ఈ సమయంలో ఏం జరుగుతుందంటే గురుగ్రహము కర్కాటక రాశి లోపలికి ప్రవేశిస్తాడు కాబట్టి అదే సమయానికి ఏం జరుగుతుందంటే కర్కాటక రాశి మకర రాశి వారికి డబుల్ ధమాక్ వస్తుంది. అంటే ఇటు శని అనుగ్రహము, ఇటు ఎవరి అనుగ్రహం, గురుగ్రహం యొక్క అనుగ్రహం కూడా 2 నెలలు వస్తుంది. కాబట్టి మకర రాశి వారు ఈ సంవత్సరం నంబర్ 6 పొజిషన్లో ఉన్నారు, వాళ్ళకు కూడా అదృష్టయోగం వస్తుంది. సో ఈ 6 రాశుల వారు తప్పకుండా ఈ సంవత్సరం అక్షయ తృతీయకి అటెండ్ అవ్వాల్సిందే. నేను అడుగుతాను ఏ ఏ రాష్ట్ర వాళ్ళు వచ్చారు అని చెప్పి అడుగుతాను. సో నాకు ఈ సంవత్సరం అక్షయ తృతీయకి నేను ఎక్స్పెక్ట్ చేస్తుంది 180 మంది వస్తారు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మా అమ్మవారైతే తప్పకుండా 100 మందిని అయితే పిలిపించుకుంటుంది. మరి ఆ 100 మందిలో నాకు రోహిణీ నక్షత్రం వారు మినిమం 12 మంది కనబడాలి. సో ఈ అన్ని రాశుల వాళ్ళు మినిమం 10 మంది కనబడాలి. అంటే దాదాపుగా 66 మంది 70 మంది అయితే ఈ 6 రాశుల నుంచి అయితే రావాలి అని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మీకు వ్యాపారం చేసే ఉద్దేశం ఉంది, జీవితంలో ధనయోగం కలగాలి, అమ్మ అనుగ్రహం కలగాలంటే రావాలి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇక సెకండ్ క్యాడర్లో వచ్చేసి అదృష్టాన్ని పరీక్షించుకునే రాశులు కొన్ని ఉంటాయి. అంటే వీళ్ళకి 2 నెలలు మాత్రమే అదృష్టయోగం ఉంటుంది. 3 రాశులు ఉంటాయి, వీళ్ళకి 2 నెలల కాలం అదృష్టయోగం వస్తుంది. October, November, December. దీంట్లో ఒక 60 రోజుల పాటు అదృష్టయోగం వస్తుంది 3 రాశులకి. అదేమిటంటే మిథున రాశికి. మిథున రాశికి రెండో ఇంట్లో గురువు వస్తాడు కాబట్టి కర్కాటక రాశి లోపలి గురువు అడుగు పెట్టగానే రెండో ఇంట్లో గురువు రాగానే అదృష్టయోగం వస్తుంది మిథున రాశికి, ధనయోగం వస్తుంది. కన్యా రాశికి లాభయోగం కలుగుతుంది. వృశ్చిక రాశికి అదృష్టయోగం కలుగుతుంది. ఇలా ఈ 3 రాశుల వారికి యోగ సిద్ధి కలిగేటువంటి అవకాశం ఉంది.
60 రోజులు, 90 రోజులు, మ్యాక్సిమం 60 రోజులు అంటే అది కొంచెం దాని యొక్క ఎఫెక్ట్ అటు ఇటు 90 రోజులు ఈ ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి ఈ 3 రాశుల వారు కూడా akshaya tritiya యాగానికి చేసుకుని వస్తే మంచిది. ఒకవేళ రాలేకపోయినా, అంటే 100% నేను చెప్పట్లేదు కాబట్టి ఒకవేళ మీరు రాలేకపోయినా ధనత్రయోదశికి మాత్రం తప్పకుండా రావాలి. ఎందుకోసమంటే ధనత్రయోదశికి మీకు సిద్ధి కలుగుతుంది. అప్పుడే ధనత్రయోదశి సమయానికి మీకు ద్వితీయ తర్వాత లాభ, తన మిథున రాశి వారికి ధనస్థానము, కన్యా రాశి వారికి లాభస్థానము, వృశ్చిక రాశి వారికి భాగ్యస్థానము లోపలికి అదృష్ట యోగ సిద్ధి కలుగుతుంది. కాబట్టి మీరు తప్పకుండా యాగం చేయించుకుంటే మంచిది. కలశమైనా తెప్పించుకోండి, ఇంకా బాగుంటుంది. ఇక 3 రాశులు ఉంటాయి. వీళ్ళకి అరిష్టం రావద్దు, నష్టం రావద్దు, మోసపోవద్దు అనుకునే రాశులు ఏమిటంటే 3 ఉంటాయి. ఆ 3 రాశులు ఏమిటంటే గనక, ఒకటి మీనరాశి. మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉంది. ఇంకా 2.5 సంవత్సరాలు ఏలినాటి శని ప్రభావం ఎవరికి ఉంటుంది అని అంటే ఇంకా 5 సంవత్సరాలు ఏలినాటి శని ప్రభావం మీనరాశి వారికి ఇంకా 5 సంవత్సరాలు ఉంటుంది. అంటే వాళ్ళు వృషభ రాశి లోపలికి గురుగ్రహం ఎంటర్ అయ్యేంతసేపు మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. ఇక మేషరాశి వారు కూడా తప్పకుండా యాగం చేయించుకోవాలి. ఎందుకోసమంటే వీళ్ళకి ఏ గ్రహము అనుగ్రహం లేదు. ఈ సంవత్సరము 11th పొజిషన్కి వెళ్ళిపోయారు, కిందికి వెళ్ళిపోయారు. కాబట్టి మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమయ్యింది. కాబట్టి ఏలినాటి శని ప్రారంభమవుతే చాలా సమస్యలు తీసుకొస్తాడు. కాబట్టి వీరు కూడా యాగం చేయించుకుంటే మంచిది. ఎందుకోసమంటే అమ్మ అనుగ్రహం ఉంటే అన్ని మంచి జరుగుతాయి. కాబట్టి ఏలినాటి శని బాధ కలగొద్దు అనడానికి లక్ష్మీ యాగం చేసుకుని యంత్రం పెట్టుకుంటే మంచిది. ఎవరికి? మీనరాశి, మేషరాశి. అదేవిధంగా కర్కాటక రాశి. కర్కాటక రాశికి ఏంటంటే 12వ స్థానంలో గురువు, తర్వాత భాగ్యస్థానం లోపలికి శని వచ్చాడు. శని భాగ్యము లోపలికి వస్తే భాగ్యాన్ని హరిస్తాడు. అష్టమ స్థానంలో రాహు వస్తాడు. కాబట్టి ఆరోగ్య సమస్య ఇబ్బందులు కలిగిస్తాడు. కాబట్టి కర్క, మీన, మేషరాశి వారు థర్డ్ కేటగిరీలో వస్తారు. సో మీరు కూడా యాగం చేయించుకుంటే మంచిది. కాకపోతే ఈ akshaya tritiya యాగం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రాజయోగ సిద్ధి, ధనప్రాప్తి, మహాలక్ష్మి యొక్క అనుగ్రహం. కాబట్టి అక్షయ తృతీయకి ఈ రాశుల వారు వస్తే మంచిది. ఇక ఈ akshaya tritiya రోజు ఏ రోజు వస్తుంది, ఏ విధంగా ప్రిపరేషన్ చేసుకోవాలి, సో కార్యక్రమ సమయాలు ఏమిటి? ఈ akshaya tritiya 30వ తారీఖు ఏప్రిల్ 2025వ సంవత్సరం వస్తుంది, బుధవారం. కాకపోతే ఈసారి akshaya tritiya యొక్క తృతీయ తిథి యొక్క పరివ్యాప్తం మధ్యాహ్నం 12 గంటల వరకే ఉంది.
కాబట్టి ఈసారి నిర్ణయం ఏమిటంటే అందరూ 29వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు శ్రీచక్ర పీఠానికి రావాలి. 29వ తారీఖు సాయంత్రం వరకు రావాలి. మేము శ్రీచక్ర మండలం వేస్తాము. సాయంత్రం భోజనాలు చేసుకోవాలి, చక్కగా విశ్రాంతి తీసుకోవాలి. అందరినీ పొద్దున్నే 2 గంటలకు లేపేస్తాం. 2 గంటకి 2, 2:30కి 2 గంటలకు లేపడం స్టార్ట్ అయిపోతుంది. 2 నుంచి 3:30, 4 గంటల వరకు అందరూ రెడీ అయిపోవాలి, స్నానాలు చేసుకోవాలి, రెడీ అయిపోవాలి. కాబట్టి తప్పకుండా బట్టలు తెచ్చుకోండి, 2 జతలు బట్టలు తెచ్చుకోండి. అందరూ తప్పకుండా మంచి కాటన్ కానీ పట్టు వస్త్రాలు కానీ మంచి డ్రెస్సులు తెచ్చుకోండి. ఈ లెగిన్స్ తెచ్చుకోవద్దు, అమ్మాయిలు లెగిన్స్ వేసుకొని రావద్దు. మంచి అంటే మీ స్కిన్ టోన్ కనబడకూడదు, స్కిన్ కతుక్కునేటువంటి బట్టలు వేసుకొని రాకూడదు. చూడిదార్ వేసుకోండి కానీ ఇట్లా స్కిన్ కతుక్కున్నట్టుగా బట్టలు ఉండకూడదు, బాగా గుర్తుపెట్టుకోండి. సో చక్కని చీర కట్టుకోండి, లేదంటే చూడిదార్ పంజాబ్ డ్రెస్ చేసుకోవాలి, కానీ ఒళ్ళంతా కూడా నీట్గా కవర్ అవ్వాలి. అలా పద్ధతిగా అందరు కూడా రావాల్సింది ఉంటుంది. సో 29వ తారీఖు సాయంత్రము 5 గంటల వరకు అందరూ రీచ్ అవ్వాలి. మీరు మార్నింగ్ రీచ్ అయినా పర్వాలేదు, ఎవరైనా దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు మార్నింగ్ వాళ్ళకి రీచ్ అయ్యేటట్టుంటే మార్నింగ్ అయినా రండి. సొంత కార్లలో వస్తే మంచిది. మీరు ట్రైన్లలో రావచ్చు, బస్సులో రావచ్చు, ఎట్లయినా సరే. నిజామాబాద్ అని పేరు, కాకపోతే ఇందూరు జిల్లా, ఇందూరు జిల్లాకు ట్రైన్ ద్వారా రండి. అక్కడ నుంచి మన శ్రీచక్ర పీఠానికి నందిపేట అనేటువంటి ఊరు ఉంటుంది, అక్కడికి వెళ్ళేదానికి మార్గంలో ఉంటుంది. 29వ తారీఖు అందరు రీచ్ అవ్వాలి. సాయంత్రము యాగ కార్యక్రమం, సాయంత్రానికి ఏంటంటే యాగానికి సంబంధించిన ప్రిపరేషన్స్ అన్ని ముందు రోజే ప్రిపరేషన్స్ ఉంటాయి. కాబట్టి సాయంత్రం ఏం చేస్తాము, మొత్తము పైన యజ్ఞకుండాలు అరేంజ్ చేసుకోవడము, కర్రలన్నీ పెట్టుకోవడము, తర్వాత పీటలన్నీ రెడీ చేసుకోవడము, ఇవన్నీ కూడా ప్రిపరేషన్స్, ప్రీ ప్రిపరేషన్స్ అన్నీ కూడా మనకి 29వ తారీఖు రాత్రే ఉంటాయి. టికెట్లు బుక్ చేసుకోవడము, అన్ని పేమెంట్లు చేసుకోవడము, సో మీ మీ సామాగ్రి మీరు మొత్తం తీసుకోవడము అన్నీ 29వ తారీఖు రాత్రే ఉంటాయి. మేము శ్రీచక్రం వేస్తాము, కలశాలు అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాము. ఇది 29వ తారీఖు జరిగేది. తెల్లవారుజామున 2 గంటలకు అందరినీ లేపుతాము. 4 గంటల వరకు అందరూ తమ తమ హోమకుండాల దగ్గర కూర్చోవాలి. 4 గంటలకు యాగ కార్యక్రమం సంకల్పం ప్రారంభమవుతుంది. దాదాపు 3 గంటలు 7 గంటల వరకు యాగం పరిసమాప్తం అవుతుంది. 7 గంటలకి అయిపోయిన తర్వాత 7 నుంచి 8 రెస్ట్, అంటే టిఫిన్లు చేసేవాళ్ళు టిఫిన్స్ కానీ ఏదైనా చేసేవాళ్ళు టిఫిన్ చేస్తారు. 8 గంటల నుంచి వరుణ మండల పూజ, అమ్మవారికి సహస్ర కుంభాభిషేకం ఉంటుంది. 8 నుంచి 11 గంటల వరకు సహస్ర కుంభాభిషేకము. 8 గంటల నుంచి 12 గంటల వరకు ప్రత్యేకంగా అమ్మవారి యొక్క ఉత్సవమూర్తికి అభిషేకం ఉంటుంది. మామిడి పళ్ళ రసంతో అభిషేకం ఉంటుంది. 1008 మామిడి పళ్ళ రసంతో అమ్మవారికి అభిషేకం ఉంటుంది. సో ఆ అభిషేకము జరిగేటప్పుడు అందరూ చూస్తే అనుగ్రహం. సో చూస్తున్నారు కదా ఇక్కడ పక్కన అమ్మవారికి అభిషేకం ఉంటుంది మామిడి పళ్ళ రసంతో. ఆ మామిడి పళ్ళ రసం అభిషేకం తర్వాత అమ్మవారికి చందన లేపనం ఉంటుంది.
చందనలేపన పూజ, అదేవిధంగా అమ్మవారికి తేనెతో 5 కిలోల తేనెతో అభిషేకం ఉంటుంది. తర్వాత అందరికీ అమ్మవారికి ప్రసాదం ఉంటుంది. ఎవరైతే నా చేతుల మీదుగా అందరికీ కూడా తమలపాకు తేనె కలిపి అందరికీ ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. గంధం కూడా అందరికీ ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత అందరికీ భోజనాల కార్యక్రమం ఉంటుంది. చక్కగా అందరూ కడుపు నిండా భోజనం చేయాలి, విశ్రాంతి తీసుకోవాలి. ఇది 2025వ సంవత్సరం akshaya tritiya. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే గనక స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. వాట్సాప్లో పేమెంట్ మీ యొక్క డౌట్స్ అన్నీ కూడా మీరు టైప్ చేయండి. తర్వాత మీరు మెసేజ్లు కూడా, మీ రివ్యూస్ ఏమైనా ఉంటే కూడా మెసేజ్లు కూడా చేయొచ్చు. నమ్మకం ఉన్న వాళ్ళే రండి, అమ్మ అనుగ్రహాన్ని పొందండి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.